శ్రీ గురుభ్యో నమః. 3లో 37వ శ్లోకం. శ్రీ భగవానువాచ. ఓం కామ ఏష క్రోధ ఏష రజోగుణ సముద్భవః మహాశనో మహాపాప్మా విద్ధేన మిహ వైరిణం. పదాల వివరణ తెలుసుకుందాము. శ్రీ భగవానువాచ అంటే పరమాత్మ ఇలా చెప్తున్నాడు. కామః ఇంద్రియ సుఖాల పట్ల ఆకర్షణ, ఇష్టము. ఏషః ఇది, క్రోధః కోపము, రజోగుణ సముద్భవః రజోగుణం నుండి ఉద్భవించేది, మహాశనః ఎన్నటికీ తృప్తి చెందనిది, అంతులేని ఆకలి కలది, మహాపాప్మ మహాపాపమును కలిగించేది, విద్ధి తెలుసుకో, ఏనం దీనినే, ఇహ ఈ లోకంలో, వైరిణం శత్రువుగా పరమాత్మ చెప్తున్నాడు. ఈ శ్లోకము చాలా ముఖ్యమైనది. అర్జున, ఇదిగో నీ శత్రువులను చూపిస్తున్నాను. నీ శత్రువులు ఎవరంటే కామః అంటే కామము అంటే కోరిక. ఆ కామమే క్రోధముగా పరిణమిస్తుంది. క్రోధముగా ఆ కామమే క్రోధముగా పరిణమిస్తుంది. క్రోధః అది రజోగుణము నుండి పుట్టినది. కామ ఏష క్రోధ ఏష రజోగుణ సముద్భవః. ఇది సామాన్యమైనది కాదు. మహాశనః ఇది చాలా పెద్ద తిండిపోతు. ఇది ఎంత వేసినా తినేస్తుంది. మహాపాప్మః మామూలు పాపం కాదు, ఎంత పాపానికైనా ఒడిగడుతుంది. మనిషితో ఎంత పాపాన్నైనా చేయిస్తుంది. అందువలన నీకు ప్రధానమైన శత్రువు కామః అంటే కోరిక. ప్రధానమైన దానిని కొట్టేస్తే అన్నీ అదుపులోకి వస్తాయని తెలుసు కదా. యుద్ధంలో కూడా ప్రధానమైన రాజును, ప్రధానమైన వాళ్ళని కొట్టేస్తే మిగతా జనులందరూ అదుపులోకి వచ్చేస్తారని తెలుసు కదా. కాబట్టి దుర్గుణాలలో ప్రధానమైనది కోరిక. కాబట్టి దీనిని జయిస్తే అన్నింటినీ జయించినట్టే. పరమాత్మ ప్రత్యేకంగా కామయేష క్రోధయేష అనడంలో ఏమి తాత్పర్యము అని ఆలోచిస్తే, ఇంతకు ముందు కూడా 34వ శ్లోకంలో ఇంద్రియస్యేంద్రియస్యార్థే రాగద్వేషౌ వ్యవస్థితౌ తయోర్న వశమాగచ్చేత్యౌహస్య పరిపంథినౌ అని చెప్పాడు కదా. అంటే ప్రతి ఇంద్రియానికి ఆయా వస్తువుల మీద రాగద్వేషాలు ఉంటాయి. రాగద్వేషాలంటే ఇష్టము కానీ ద్వేషము కానీ ఉంటాయని తెలుసుకున్నాం కదా.
రాగద్వేషాలు శత్రువులు, వాటికి మనం వశం కాకూడదు అని ఇంతకుముందు చెప్పే ఉన్నాడు పరమాత్మ. ద్వేషాన్ని పక్కన పెడితే రాగం అంటే కామం అంటే కోరిక అనేది ప్రధానమైన శత్రువు అని చెప్పడానికి ఈ శ్లోకాన్ని చెప్తున్నాడు పరమాత్మ. ఈ కామం అందరికీ తెలుసు, అందరికీ పరిచయమైనదే. అందరి మనస్సుల్లో ఉండి మిత్రుడిగా కనిపించే అందమైన శత్రువు. ఈ కామము తీరితే కమనీయంగా ఉంటుంది, తీరకపోతే క్రోధంగా మారుతుంది. ఎన్ని సమిదలు వేసినను అగ్నిహోత్రునకి తృప్తి లేని విధంగా ఈ కోరికలు ఎంత అనుభవించినను తృప్తి చెందవు, పైగా పెరుగుతూనే ఉంటాయి. కడుపు నిండినది అని కామము చెప్పిన సందర్భము ఒక్కటి అయినను చరిత్రలో లేదు. కోరికలను అనుభవించుచూ కామమునెవ్వరూ నశింపచేయలేరు. సమిదలు వేయనిచో అగ్ని చల్లారునట్లు తత్వ విచారణ ద్వారా కోరికలు అనుభవించకుండా చేయుటయే కామ నిర్మూలనకు మార్గము. మరియు ఇక్కడ పాప్మ అని కాకుండా మహాపాప్మ అని చెప్పబడినది. ఇది ఘోరమైన పాపమునకు హేతువని స్పష్టమైనది. జీవులకు అనేక జన్మలలో పుణ్యం యొక్క ఖాతా కంటే పాపం యొక్క ఖాతా పెరిగిపోవుటకు కారణము ఈ కామమే అయి ఉన్నది. ఇంకను ఇది ఇహవైరిణం అంటే శత్రువు అని పేర్కొనబడినది. అంటే ఇది జీవులకు బాహ్యంలో కాక హృదయముననే తిష్ట వేసుకొని ఉన్నది. ఇది ఇప్పటి శత్రువు కాదు, చాలా పాతకాలపు శత్రువు. ఎన్ని జన్మల నుండియో జీవుని వేధించుచు వారి ఆత్మ స్వాతంత్ర్యమును లాక్కొని వారిని బానిసగా చేసినది, తన చెప్పు చేతులలో ఉంచుకున్నది. వారి హృదయ సామ్రాజ్య ఆధిపత్యమంతయు తానే స్వీకరించి అధికారము చెలాయించుచున్నది. ఇది ఒక్కటే కాక దీని తమ్ముడైన క్రోధమును కూడా పిలుచుకొని నివసించుచున్నది. శత్రువు ఉండిన చోట శాంతి ఉండదు. కావున వివేక వైరాగ్యములచే ఈ కామము అను ప్రధాన శత్రువును హృదయం నుండి తరిమివేయుటకు మనిషి చాలా ప్రయత్నం చేసి పారద్రోలుటకు కంకణం కట్టుకోవలెను. ఒక చిన్న ఉదాహరణ ఉంది దీనికి. ఒక రాజ్యంలో రాజు ఉంటారు కదా, రాజుగారి కుక్కలు ఉంటాయన్నమాట. వాటిని వారి ఇంటి ముందు కట్టివేసి ఉంటారు. ఎవ్వరు రావాలన్నా రాజుగారి ఇంట్లోకి ఆ కుక్కల మీదుగానే రావాలి, ఆ కుక్కల మీదుగానే వెళ్ళాలి. వాటికి రెండు స్వభావాలు ఉన్నాయి.
అవి ఏమిటంటే వాటికి నచ్చిన వారిని అవి నాకుతాయి, వారి మీద పడి నాకుతూ ఉంటాయి. ఏమి అనడానికి వీల్లేదు, ఎందుకంటే అవి రాజుగారి కుక్కలు. అవి నాకితే నాకిచ్చుకోవాలి. ఇంకొకటి, కొంతమందిని చూసి వాటికి నచ్చకపోతే అవి కరిచేస్తాయి. ఏమి అనడానికి వీల్లేదు, కరిస్తే కరిపించుకోవాల్సిందే, నాకితే నాకించుకోవాల్సిందే, కరిస్తే కరిపించుకోవాల్సిందే. ఎందుకంటే అవి రాజుగారి కుక్కలు కాబట్టి. అలాగే కోరికలు అనేవి రాజుగారి కుక్కలు అనుకుంటే రాజు ఎవరు? మనమే. అవి మన కుక్కలే. ఈ కోరికలు అనుకూలమైతే చాలా ప్రేమగా నాకేసి, నాకేయడం అంటే ఏమిటి? ఈ కోరిక తీరింది, ఇంకొక కోరిక, ఇంకొక కోరిక, అలాగా పైకెళ్తాయి. పోనీ తీరలేదా, ఎక్కడో చోట కట్ చేద్దామంటే కోపం వచ్చేస్తుంది. కోపం వస్తే కరుస్తాయి. కరిస్తే మనకు కోపం వస్తుంది. అంటే కోరికగా మారిన ఆ కుక్క కరిస్తే మనకు కోపం వస్తుంది. ఆ కోపము ఈ కోరిక కోపంగా మారిన తర్వాత చేయరాని దుష్కృత్యం ఉండదు. కామము దాని యొక్క రూపము అందంగా ఉంటుంది కాబట్టి సరిగా కనిపించదు. క్రోధంగా మారిందో ఇక చెయ్యరాని పనే లేదు. ఎంత పెద్దవాళ్ళనైనా ఎంత మాట అయినా అనేటట్టు చేస్తుంది. ఎంతటి వారినైనా ఎదిరిస్తుంది. ఎంతటి ధర్మ మార్గాన్నైనా కాలితో తన్నేసి అధర్మ మార్గంలోకి ప్రవేశించేటట్లు చేస్తుంది. ఈ క్రూరంగా మారిన కామాన్ని పట్టుకునే శక్తి ఎవ్వరికీ లేదు. కుక్క కాటికి మందు లేనట్టుగా కామం యొక్క స్వరూప స్వభావములను, పాపజనకత్వమును 3 శ్లోకాల ద్వారా పరమాత్మ పై 3 శ్లోకాలలో వివరించబోతున్నాడు. హరి ఓం తత్సత్. శ్రీ గురుభ్యో నమః. 3లో 38వ శ్లోకం. ఓం ధూమేనావ్రియతే వహ్నిః యథా దర్శో మలేన చ యథోల్బే నావృతో గర్భః తథా తేనేద మావృతం. పదాల వివరణ తెలుసుకుందాము. ధూమేన పొగచేత, అవ్రియతే కప్పబడి ఉంది, వహ్నిః అగ్ని, యథా ఎలా అయితే, దర్శః అద్దం, మలేన ధూళిచే మలినముచే, గర్భః గర్భంలో ఉండే శిశువు, ఉల్బేన గర్భపుటకంతో అంటే పొరతో, ఆవృతం కప్పబడి, తథా అలాగే, తేన ఆ కామముచే, ఇదం ఈ జ్ఞానము, ఆవృతం కప్పబడి ఉంది. పరమాత్మ ఏమంటున్నాడంటే, ప్రధానంగా ఈ కామము యొక్క స్వరూపం ఏమిటంటే మానవునికి ఉన్న జ్ఞానాన్ని కప్పివేయడం, అతని వివేక శక్తిని పూర్తిగా హరింపజేసి అతనిని అవివేక మార్గంలోకి, పాప మార్గంలోకి తీసుకువెళ్ళడం అనేది కామం యొక్క స్వరూపం. అది ఎలాంటిదంటే, జ్వాల మీద పొగ ఉంటే లోపల ఉండే జ్వాల ఎలా కనిపించదో అలా ఈ కామం కమ్మేసుకొని ఉంటే లోపల ఉండే జ్ఞానం పనిచేయదు. అలాగే దుమ్ము పట్టిన అద్దంలో మన ముఖం ఎలా కనిపించదో ఈ కామం ఉన్న చోట దుమ్ము పట్టిన అద్దంలాగా జ్ఞానం కనిపించదు. గర్భంలో శిశువు ఉన్నాడని తెలిసినా ఎలా ఉన్నాడు, ఏ రకంగా ఉన్నాడు అనేది ఏమాత్రం మనకు తెలియదు. ఎందుకు తెలియదంటే గర్భం చుట్టూ మావి అనే పొర ఉంటుంది, దానితో గర్భస్థ శిశువు కప్పబడి ఉన్నాడు. కాబట్టి లోపల శిశువు ఏమి చేస్తున్నాడు అనేది మనకు తెలియనే తెలియదు. అలాగే సహజంగా మానవుడికి ఉండే జ్ఞానము ఈ కామంతో కప్పబడి ఉంది. ఇక్కడ పరమాత్మ 3 ఉదాహరణలు చెప్పాడు. ఎందుకు చెప్పాడంటే పరమాత్మ, మనమేమో ఈ కామము ఎప్పుడు పుట్టింది, ఎక్కడ పుట్టింది, ఎలా ఉంటుంది, ఏ ఏ దశలో ఎలా ప్రవర్తిస్తుంది అని అడిగాం. పరమాత్మ ఏమో నిప్పు పొగ అంటాడు, అద్దము దుమ్ము అంటాడు, లేకపోతే గర్భము ఉల్బము అంటాడు. దీనికి దానికి పొంతన ఏమిటి అనేసి మనకు అనుమానం వస్తుంది. సంబంధం ఉందా అనేది వస్తుంది. చాలా సంబంధం ఉంది. పరమాత్మ అందంగా, కవితామయంగా, జాగ్రత్తగా వివరించి చెప్పాడు. మనం అర్థం చేసుకునే విధానం జాగ్రత్తగా చేసుకోవాలి. పొగ యొక్క నలుపుదనం చేత అగ్ని ప్రకాశం ఎలా కప్పివేయబడునో ఆ పొగ తొలగిపోగానే అగ్ని వ్యక్తమగును. అద్దముపై గల మురికిని తుడిచివేసినచో స్వచ్ఛముగా అది ఎట్లా ప్రకాశించునో, మావి తొలగినప్పుడు శిశువు ఎట్లా బహిర్గతమవునో అట్లే భక్తి జ్ఞాన వైరాగ్య సాధనములచే కామ క్రోధాలను హృదయము నుండి పారద్రోలినచో ఆత్మ ప్రత్యక్షముగా దేదీప్యమానముగా ప్రకాశించును. అది ఏ మోక్షస్థితి, బంధరాహిత్యము.
మరియు అగ్ని పొగచేత కప్పబడి ఉన్నప్పుడు కానీ, అద్దము దుమ్ముచే ఆవరించి ఉన్నప్పుడు కానీ, శిశువు మాయచే కప్పబడి ఉన్నప్పుడు కానీ, ఆ అగ్ని దర్పణ శిశువులకు వాటి స్వరూపములకు వాస్తవంగా ఏ హానియు లేదు. అవి స్వతహాగా నిర్మలముగానే ఉన్నవి. అట్లాగే అజ్ఞాన కాలమందును కామాదులచే కప్పబడి ఉన్నప్పుడు కూడాను ఆత్మ యొక్క నిర్మలత్వమందు ఏ మార్పు ఉండదు. అవి ఆవరించి ఉండడం వలన పూర్వ అనుభూతి కాలేదు. అవి తొలగినప్పుడు ఆత్మ ప్రకాశిస్తుంది. వస్తువులో మాత్రం ఏ మార్పు లేదు. కాబట్టి సాధకులు తమ హృదయమునందు గల కామాది రూపాలను సాధన చేత వారి వారి ప్రయత్నాల చేత పటాపంచలు చేసి తమ సహజ ఆత్మస్వరూపమును, ఆత్మస్థితిని, ఆత్మతత్వాన్ని అనుభవంలోనికి తెచ్చుకోవాలి. జన్మ సార్థకం చేసుకోవాలి. ఈ సత్యమునే భగవంతుడు ఈ శ్లోకము ద్వారా స్ఫురింపచేయుచున్నారు. హరి ఓం తత్సత్.